రాములయ్య శ్రీరాములయ్య ఓపెనింగ్ అంత గ్రాండ్ గా రామనెడ్డి గారి స్టూడియోలో జరగడం ఆ రోజే మిస్ జరగడం ఎందుకు దాని గురించి ఏమాత్రం మీకు అసలు ముందస్తుగా ఏ రకమైన సమాచారం అందలేదా లేదు తెలియదు యాక్చువల్గా నా పెళ్లి పెళ్లిలో పెట్టారు అది యాక్చువల్ గా నా పెళ్లికి ఏంటంటే ఆఫ్టర్ లాంగ్ టైం మామూలుగా రవి గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ పెళ్లిలో కట్టండి గారు ఫంక్షన్స్ గారు ఎందుకంటే శ్రీరామరావు గారు కూడా ఒక పెళ్లికి వెళ్తూనే వెళ్ళే మార్గంలోనే చంపబడ్డారు ఫంక్షన్ అటెండ్ అవుతుంటే ఏంటంటే ఫిక్స్డ్ లొకేషన్ కదా టార్గెట్ ఫిక్స్ చేసుకుంటారు వెరీ ఈజీ ఈజీ కదా అవుట్ చేయడం ఈజీ కాబట్టి అవరు ఆఫ్టర్ లాంగ్ టైమ్ మన పెళ్లికే రావటం ఇది ఫ్యామిలీ ఫ్యామిలీతో పాటు కొలీగ్స్ అనుచరులు బంధువులు అందరూ ఎందుకంటే నేను అక్కడ వాళ్ళతో ఒక దాదాపు ఆ ఫ్యామిలీతో కానీ ఆ ఏరియా అక్కడున్న శ్రీరామ్లయ్య గారి సహచరులు జూనియర్స్ సీనియర్స్ అందరితో బాగా కంటిన్యూ కనెక్షన్ ఏర్పడింది ఆ వన్ ఇయర్ జర్నీలో సో ఆ జర్నీలో ఆ బాండింగ్ ఏర్పడింది అందరూ పెళ్ళికొచ్చారు వాళ్ళకి తెలిసింది ఓ వీళ్ళు రవి గారి ఏ కాదు మొత్తం జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరు వస్తున్నారు అనేది అర్థమైపోయింది అర్థమైపోయి అక్కడ పెట్టారు బాంబు ఒక కార్ పెట్టేశారు ఇక్కడ నేనేంటంటే ఆ చిన్న సందు ఉంటుంది మా ఊరి నుంచి వచ్చిన పిల్లలకి ఏం చెప్పానంటే అక్కడ చిన్న సందు ఉంది ఒక రెండు కార్లు కనుక పార్కింగ్ చేశారనుకో వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎవరైనా ఉంటే కొంచెం రిక్వెస్ట్ చేసి తీయించండి అని చెప్పి చెప్పాను నేను వాళ్ళు ఆ పనిలో ఉన్నారు ఏమి కానీ ఒక కార్ పెట్టిన కానీ ఎవరు తీయట్లేదు ఆ కార్ దగ్గరికి వెళ్ళి కొడుతున్నారు ఎవరు తీయట్లేదు నేను పెళ్ళికొడుకుగా కార్లో పెళ్లి మండపానికి వస్తున్నప్పుడు ఇక వాళ్ళు చూసి దూరంగా చూసి వీడు వచ్చి కారు ఇక్కడే ఉంది తిడతాడేమో మనం టెంపర్మెంట్ తెలుసుక వాళ్ళకి వీడు అనసరంగా వీడు తిడతాడేమో అని చెప్పేసి ఆ కార్యకి గుద్దటం మొదలు పెట్టాడు ఫోటోలు తీసుకున్నాడు వాడు ఎప్పుడైతే ఈ కార్యద్ది గుద్దటం వలెట్టాడో ఈ రిమోట్ కంట్రోల్ ఎవరైతే చేయాలో అతను అవతల రోడ్కి వెళ్ళిపోయాడు సో ఇక అది ఇక తను తన కోర్టులో చెప్పింది ఏంటంటే ఆ చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను పిలిచలేదని చెప్పాడు ఆయన సో అది అదే అది కూడా ఉండి ఉండొచ్చు బహుశా ఇప్పుడు పిల్లలు ఎందుకంటే సంబంధం లేని వాళ్ళు కదా సో అదే కారు ముందు నుంచి రవి గారు వచ్చారు అదే కార్కు జస్ట్ ఒక ట్వంటీ లో మోన్ బాబు రవి గారు నిలబడి చాలాసేపు ఆడుకున్నారు అదే కారు అదే కార్ దగ్గర ట్వంటీ యాడ్స్ అంతే ఇక్కడ కారు అది మెయిన్ గేటు సో అందరు వచ్చారు పెళ్లి అయిపోయింది వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఫైవ్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకి ఒక కార్ తీసుకెళ్లిపోయారు తీసుకెళ్ళి రవి గారు ఆఫీస్ ఉండేది ఇక్కడ సీనియర్ కాలనీలో అక్కడ తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు లేదు ఇక్కడ రారు ఇప్పుడు రవి గారు షూటింగ్ ఉంది నైన్టీన్త్ అంటే అది తీసుకెళ్ళి నిమ్స్ హాస్పిటల్లో పెట్టారు దానికి డాక్టర్ స్టిక్కర్ పెట్టి ఉన్నది అనమాట కారుకి ఎందుకు డాక్టర్ స్టిక్కర్ పెట్టినారంటే పెళ్లి మండపం వెనకాల మెడ్యూన్ హాస్పిటల్ ఉంటుంది నాంపల్లిలో సో అందుకోసం ఆ స్టిక్కర్ వేసిన డాక్టర్ అనుకుంటామని నిమ్స్లో కూడా డాక్టర్ స్టిక్కర్ వేసి పెట్టినారనమాట పెట్టి కరెక్ట్గా తీసుకొచ్చి పెట్టారు అక్కడ విచిత్రం ఏంటంటే అది షూటింగ్ ఓపెనింగ్ రోజు రవి గారు మేమంతా కలిసి ఆ కారు ముందు నుంచి నడుచుకుంటూ వెళ్ళాం ఫిలిం దగ్గర నుంచి అప్పటికి వాళ్ళు వచ్చినట్లు లేరు నడుచుకుంటే వెళ్ళాం అదే కారు కారు ముందు నుంచి రవి గారు చాలా మంది అనుచరులు ఓపెనింగ్ నైన్ థర్టీకి ఎప్పుడు ఉంటుంది నైన్ నైన్ థర్టీకి మేము ఎర్లీగా సెవెన్ సెవెన్ థర్టీకి వెళ్ళిపోయాం అంటే జనం చాలా మంది వస్తారు అని చెప్పేసి మంది జనంతో ఓపెనింగ్ అనేది ఫస్ట్ టైం కదా తెలుగు సినిమాకి అదా పది పదిహేను వేల మంది జనం అవును బాబాయ్ అసలు తెల్ల లుంగీలు సినిమా లాగా వాతావరణం నేను కేవలం ఆ రోజున మీ సినిమా అని సౌందర్యాన్ని ఒకసారి పలకరించి వెళ్ళిపోదామని చెప్పి నేను స్టూడియోకి వచ్చాను వచ్చినప్పుడు ఉలగనాథన్ అని ఇండియన్ స్క్రీన్ జర్నలిస్ట్ ఒక ఆయన ఉండేవాడు ఆయన నా దగ్గరకు వచ్చి అన్నాడు నా నాగేందర్ లెట్స్ గో ఇమ్మీడియట్లీ వీళ్ళేదో ఇక్కడ వాతావరణం చూస్తే నాకు డౌట్గా ఉంది వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి ఎక్కువసేపు ఉండొద్ది అన్నాడు ఈ సినిమా షూటింగ్ దగ్గరే ఉంటుంది ఒలిగినదర్ నువ్వు మరియలు మాట్లాడితే వింటన్నాను ఏమో సంథింగ్ ఐఎమ్ సస్పెక్టింగ్ నాగేందర్ అన్నాడు నేను కేవలం నా డాక్టర్ నా డాక్టర్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళిపోవడం కోసం అని చెప్పి వెళ్ళిపోయేట్ పలకరించి వెళ్ళిపోయినంతే కానీ నేను కరెక్ట్గా అప్పుడు జేబీర్ గెస్ట్ హౌస్ ఉండేది అవును అది నేను క్రాస్ చేస్తున్న నేను చేస్తుంటే అతి దారుణమైన సౌండ్ వచ్చింది అతి దారుణంగా ఉంది సౌండ్ నేను ఏమనుకున్నానంటే సెలబ్రేషన్స్ అనుకున్నా చాలా మంది ఏమనుకున్నారంటే పక్కన గుట్టలు పేలుస్తున్నారు అంటే రాళ్ళు బాలుపెడతానికి పెడుతారు బామ్ మామూలు పెడతారు అవును అదే మేము కూడా అదే అనుకున్నాం ఎందుకంటే మేము ఇంకా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఫిల్మ్ ఫిలింల్లో ఉన్న అమ్మవారి గుడి పక్కన కొండ ఉండేది అవును ఆ రాళ్ళు పేలుస్తున్నారు మేము కూడా అదే అనుకున్నాము అయితే కృష్ణ గారు కూడా రావాలి దానికి కృష్ణ గారు వద్దాం అనుకునేసరికి చాలామంది జనాలు లోపలికి వెళ్ళలేమని అన్నారట కూర్చున్నట్టు అక్కడ కృష్ణ గారి లో గ్లాస్ పగిలిపోయింది అవును విజయనగరం గారి ఇంటి గ్లాసులు పగిలిపోయినాయి మొత్తం అసలు అర్థం కాదు ఈ గ్లాసులు పగలటమేంటి అర్థం కాలేదు తర్వాత పావు గంట తర్వాత తెలిసిందట ఆయనకి తెలియదాన్ని శంకర్ ఎక్కడో అనుకోండి శంకర్ ఎక్కడ ఇప్పుడు ఆ కారు ఆ కార్నర్ లో ఉండేది కదా నేను రోజు చూసి వెళ్ళాం ఆ కారు ఆ కారు రోజు నాయుడు గారి స్టూడియోకి వెళ్ళినప్పుడు వెళ్తున్నప్పుడు అటు నుంచి వస్తున్నప్పుడు రోజు కనిపించేది ఆ కారు కారు నాకు బాగా గుర్తుంది అయితే ఇంత పెద్ద సౌండ్ వచ్చిందంటే కొంచెం రాయల్ సిమ్ వాళ్ళు కొంచెం చాలా మందికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మేము పైన ఉన్నాము రవి గారు భవన్ బగన్ డ్రాప్ చేయడం కోసం వెళ్తూ వస్తావని అడిగారు నన్ను లేదు నా ఫ్రెండ్స్ వచ్చారు మీరు మళ్ళీ వస్తారు కదా అంటే నేను పైకి వస్తాను నేను ఉండు అన్నాడు మేము మాట్లాడుకుంటున్నాం సౌండ్ అన పడింది నాయుడు గారు స్టూడియో పైన ఫ్లోర్లో క్లాస్ కూడా కొంచెం ఇదైంది అక్కడ వాళ్ళని ఏమైంది అని అడిగితే మేనేజర్ వచ్చి అని చెప్పి అంటే లేలేదు ఆ కొండలేదు చేస్తున్నారు అని చెప్పి ఆయన మైక్లో అనౌన్స్ చేయటం వల్ల ఇదేంటి అని అనుకున్నాం మాట్లాడుతున్నాం ఈలోపు శ్రీహారి పరిగెత్తికి వచ్చారు అమ్మ నువ్వు అర్జెంట్గా అని చెప్పి నాయుడు గారు శ్రీ ఇద్దరు కలిసి నన్ను బాబుమోహన్ గారు రూమ్లో కూర్చోబెట్టారు ఏంటి ఏమైంది అని అప్పుడు నాకు డౌట్ వచ్చింది ఏమైంది అని అన్నాను లేదమ్మా బాబులు వేశారు చాలామంది చనిపోయారు చాలామందికి గాయాలయ్యాయి నువ్వు బయటకి వెళ్ళడానికి అన్నారు అదేంటి అరే అలా మాట్లాడుతున్నావు అసలు చాలామంది వచ్చారు పాపం వెళ్దాం పదన్న లేదమ్మా నాయుడు గారు అయితే అసలు నువ్వు బయటకెళ్ళదు అన్నారు ఇక బాబుమోహన్ గారు వెళ్ళంతా వద్దానంటారు సరే శ్రీఆర్ అరీ వద్దు వెళ్దాం పద అంటే సరే అని చెప్పి శ్రీహారి డ్రైవింగ్ నేను కారు నేను పక్కన కూర్చున్నాను అప్పటికి క్లియర్ అయిపోయింది ఏం లేరు ఎవరు లేరు ఎక్కడో దగ్గర చేయి కనబడింది అంటే క్లియర్ అయిపోయింది వెళ్ళిపోయి ఫస్ట్ అప్పలోకి వెళ్ళాం అప్పోకి వెళ్తే వాళ్ళందరూ చూసాము ఎవరిని అంటే మనం గుర్తుపట్టగలగాలి ఎవరికి అనపడలేదు రవి గారు ఎక్కడ అంటే ఎవరు తెలియదు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు మోహన్ బాబు ఉన్నారు అక్కడ మరి మోహన్ బాబు గారు అంటే రవి గారు ఎందుకు ఉండరు అని డౌట్ వచ్చి సరే అరే మనం నిమ్స్కి వెళ్దాం పదన్నట్ రైట్గా నిమ్స్కి వెళ్ళిపోయి నేను పరిటాలలో నేను పడిపోయాడు ఆయన అప్పటికి చాలా బ్లడ్ పోయింది చాలా లోపలికి వెళ్ళాడట నేను పరిటాల అని చెప్పేసి పడిపోయాడు అప్పుడు తీసుకెళ్ళి వెళ్ళేప్పుడు నేను వెళ్ళేసరికి అర్థమైపోయింది సిచ్యువేషన్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఉన్నా అంటే ఉన్నారన్నారు విచిత్రం ఏంటంటే ఎవరైతే రిమోట్తో పేల్చారో కారు రవణ లోపలికి వెళ్తూ ఉంటే అతను రిమోట్ పిలిచేట ఎదురుగా హాస్పిటల్ మెడికల్ షాప్కి వెళ్ళి ఇప్పుడే రవీంద్ర జంప్ వచ్చి చెప్తున్నారట అంత ఐరని ఉంటుంది ఒక్కోసారి సో ఆ పిల్లోడి అందరూ అందరు చనిపోయారు అనుకుంటున్నారు కానీ ఎదురుగా హాస్పిటల్ జరిగేది అతను తెలియదు రిమోట్ పిలిచి ఎదురుగా హాస్పిటల్ మెడికల్ షాప్లో ఉంటే ఏది తెలియదు సో వెళ్ళాము చూసేసరికి అడిగాం ఏంటి పరిస్థితి అంటే అసలు ప్రాణాపాయం లేదు ఈస్ వెరీ సేఫ్ అండి వెరీ సేఫ్ సో అప్పుడు అనిపించింది ఓ రవన్ అందుకు ఇక్కడికి వచ్చాడేమో అనిపించింది అనమాట అట్లా అట్లాంటి కొన్ని అదే అసలు చాలా విచిత్రమైన విషయం విషయాలు మిక్కిలీ జగదీష్ బాబు రాజశేఖరు ఈటీవీ క్రూ అవును ఎవరైతే ఉన్నారో ఆ రోజు మార్నింగ్ జగదీష్ బాబు గారు నాకు మార్నింగ్ ఫోన్ చేసి రోజు మార్నింగ్ ఫోన్ చేసి నాకు మా గురుతులు కదా నేను ఆయన దగ్గర మీకు అన్ని తెలిసిందే సో మార్నింగ్ నాతో అన్నాడు చూడు నాకు అసలు ఇవాళ షూటింగ్ ఎట్లా చేస్తానో మోహన్ బాబు సినిమా ఓపెనింగ్ అంటే మీరు ప్రతిది బాగా చేస్తారు కదండి ఇవాళ కొత్తగా ఏదంటే లేదు లేదు ఇవాళ ఇంకా కొత్తగా చేస్తాను చూడు బ్రహ్మాండంగా చేస్తానని చెప్పి చెప్పారు చెప్పిన తర్వాత అక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే పరిటాలరావు గారు అంటే వీళ్ళకి యోగం ఉంది బతికే యోగం అంతే పరిటాల రవి గారు మోహన్ బాబు గారు కారు వెళ్ళడానికి ముందు ఓవర్ టేక్ చేశారు టీవీ వ్యాన్ ఓవర్టేక్ చేసి ఆ వ్యూ క్యాప్చర్ అని ట్రై చేశారు అదే యాక్చువల్ గా వచ్చిన వాళ్ళని అడ్రస్ చేస్తూ మోహన్ బాబు గారు రవి గారు కారు పైకి ఎక్కారు మాట్లాడడానికి నేను కింద ఉన్నాను మనకే కిందన్నాను ఈయన బలవంతం చేసి నువ్వు పైకి వెళ్ళి నువ్వు డైరెక్ట్ పైకి వెళ్ళి పైకి పంపించాడు పైకి పైకి అంటాడు వద్దులే అంటే లేదు పైకి పైకి ఎక్కిచ్చాడు సో అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే అసలు అంటే జరగకూడదు ఆ ఇన్సిడెంట్ బాధాకరమైంది నేను ఇంటికెళ్ళగానే జయసు గారు నాకు హైదరాబాద్ మెడ్రాస్ నుంచి ఫోన్ చేశారు ల్యాండ్ లైన్స్ కదా ఇప్పుడు అవును ఫోన్ ఎత్తగానే నాగేంద్ర కుమార్ గారైనా నేనేనండి ఎవరంటే నేను జయసు అని మాట్లాడుతున్నాను ఆ చెప్పండి అంటే నాగేంద్ర కుమార్ గారైనా అని మళ్ళీ నేనే నేనేనండి ఏం చెప్పండి జయసు గారైనా కాదు అక్కడ పద్మాలయ దగ్గర ఏదో బాంబు పేలిందంట పద్మాలయలో గ్లాసులు అన్ని బద్దలైపోయింట అని అంటే నాకు అప్పుడు కనెక్ట్ అయింది ఇందాక సౌండ్ బాంబా అని ఓహో అప్పుడే తెలియదు నాకు తెలీదు నేను ఛానల్స్ కూడా లేవు కదా రాయలసీమ్ లో వాళ్ళంతా బాగా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు ఓపెనింగ్ బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారేమో అని అనుకున్నాను మేమేమో పక్కన కొండలు నాకు జయశ్రీత్ గారు చెప్పే వరకు నాకు కనుక ఇలాగా సిటీ కేబుల్ ఒక్కటే అప్పుడు మనకు కేబుల్ పెట్టగానే అసలు విపరీతంగా వీళ్ళందరూ అసలు జగదీష్ బాబు గారు బాడీ అయితే తునా తునకలు అయిపోయింది బాడీ కనిపించలే మీరు గద్దర్ గారు షబనాజ్మీ కాంబినేషన్ లో ఒక సినిమా తీస్తారని చెప్పి అది నీ వల్లే పార్టీ పర్మిషన్ అవునా యాక్చువల్ గా అది అద్భుతమైన కథ అంటే దాన్నే ఎన్కౌంటర్ కింద షిఫ్ట్ చేశాను యాక్చువల్గా ఓకే ఆ సోల్ మదర్ అండ్ మదర్ అండ్ సన్ డ్రామాని మిస్సింగ్ సన్ డ్రామాని దీనికి దీంట్లోకి ఆ సోల్ దీంట్లో తీసుకొచ్చా అనమాట సో అప్పుడు పార్టీ పర్మిషన్ కోసం పెట్టుకున్నారు ఇవ్వలే పర్మిషన్ గద్దరన్నకి శ్రీరామలయ్య కూడా మనం ఎన్కౌంటర్కు ముందే పెట్టున్నాము అంటే శ్రీరామలయ్య గారి బయోపిక్ తీయాలంటే పార్టీ పర్మిషన్ కావాల్సిందే అవునా కంపల్సరీ కంపల్సరీ అయితే ఎన్కౌంటర్ ఆగిపోయిన క్రమంలో ఆ గ్యాప్లు ఏంటంటే శ్రీరాములయ్య మీద వర్క్ చేసాం సరే ఇది ఆగిపోయింది కదా దీని మీద ఒక చేద్దామని దాని మీద ఒక త్రీ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ చేసాం చేసి డ్రాఫ్ట్ తయారు చేసాం పంపించాం

ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851